కాంతం, దేవ, మిథున ఆరు బయట పెరట్లో కూర్చొని ఉంటారు. అప్పుడు కాంతం మిథునాని ఇలా అంటుంది, బంగారు తల్లి పిలవరా, ఒక్కసారి డార్లింగ్ అని పిలవరా అని చెప్తుంది. అప్పుడు మిథున సిగ్గుపడుతూ డార్లింగ్ అంటూ దేవాని పిలుస్తుంది. అలా పిలవడంతో ఇద్దరు కూడా ఒకేసారి ఊహల్లోకి వెళ్ళిపోతారు. దేవ మిథునకి గోరింటాకు పెడుతున్నట్లు ఊహించుకుంటారు. బయట పెరట్లో ఇద్దరు కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తారు. సీరియల్ స్టార్టింగ్లో గొడవలాడుకుంటూ ఉన్న వీరిద్దరికీ ఇప్పుడు కాస్త ప్రేమ చిగురిస్తుందనే చెప్పాలి. ఇలా వీరిద్దరిని స్క్రీన్ పైన చూడడంతో ఆడియన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ కంటే మిథున, దేవ స్క్రీన్ మీద ఇప్పుడు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో ఈరోజు ఎపిసోడ్లో చాలా బ్యూటిఫుల్గా కనిపించారు ఈ ఇద్దరి జంట. ఈ వీడియోలో ఆ ప్రోమోని మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ ప్రోమోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.